నమస్తే. నవంబర్ పన్నెండు కార్తీక మాస బుధవారం కృష్ణపక్ష అష్టమి, తెల్లవారుజామున నాలుగు గంటల వరకు, తదుపరి నవమి. ఆశ్లేష నక్షత్రం రాత్రి పన్నెండు గంటల వరకు, తదుపరి మకా నక్షత్రం. దుర్ముహూర్తం పగలు పదకొండు ఇరవై నుండి పన్నెండు ఆరు మధ్య కలదు. అనగా వ్రత పర్వదినం బుధవారం. ఆశ్లేష నక్షత్రం రాక్షసయోగం క్లేశము, మక చరయోగం దుర్వార్త శ్రవణం గనక ప్రయాణాలు అనుకూలంగా లేవు. కార్తీక మాస కృష్ణపక్ష అష్టమి నాడు ఎండుమిరప, పచ్చిమిరప, ఉప్పు దానం చేయాలి. ఉప్పు దానం చేసేటప్పుడు చేతికి ఇవ్వకుండా కింద పెట్టి తీసుకునేలాగా దానం చేయాలి. ఇలా దానం చేస్తే దృష్టి దోషాలు తొలగుతాయి, కంటికి సంబంధించిన వ్యాధులు తగ్గుతాయి. హరిహర నామస్మరణ మరియు శివకేశవులని శతనామావళితో పూజలు చేయాలి. గరికతోటి పూజిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. బిల్వపత్రాలతో, ఉమ్మి పువ్వులతో పూజించడం వలన ధారణాశక్తి పెరుగుతుంది. లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో బిల్వపత్రాలు సమర్పిస్తూ పూజించడం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తెల్లని వస్త్రాలు ధరించి శివదర్శనం చేసుకుంటే అరిషడ్ వర్గాలని నిగ్రహించే శక్తి కలుగుతుంది. వీలైనంత వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కార్తీక మాసంలో చాలా మంచిది. స్వయం పాక దానం చేయాలి. అందులో ఎండుమిరప, పచ్చిమిరప మరియు కందిపప్పు ఉండేలా చూసుకోవాలి. దీపదానం, ఉసిరిక దానం తప్పకుండా చేయాలని గురువచనము. కర్కాటక, మకర, మేష, మిథున రాశివారు సాయంత్ర సంధ్యయందు లక్ష్మీదేవి అమ్మ అమ్మవారి గుడిలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి వీలైనన్ని దీపాలు వెలిగించి అగస్త్యకృత లక్ష్మీ స్తోత్రాలతో అమ్మవారిని ఆరాధించిన అప్పుల బాధ తప్పకుండా తీరుతుంది. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి కనపడుతుంది. జై శ్రీరామ్.